మనం బయలుదేరాం. ఎక్కడికి అనుకుంటున్నారా? కాణిపాక శ్రీ వరసిద్ధి వినాయక ఆలయానికి. ఇది చిత్తూరు జిల్లాలో ఉంది. ఇక్కడి నుంచి మనకి అరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో మనకి. అయితే ఇప్పుడు చూస్తున్నాం, చూసారు కదండి ఈ కొండలు. ఈ కొండలు చూస్తుంటే చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఎక్కువగా ఈ రాయలసీమ ప్రాంతంలో మనకి కనిపించేవి కొండలే. పొలాలు ఉండవు అంటారు, కానీ మనకి అంతానా ఈ హైవే పక్క నుంచి వెళ్తుంటే చుట్టుపక్కల పచ్చదనంతో ఉందండి మొత్తం అంతా. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో, చాలా చూడముచ్చటగా ఉందండి. చూసే కొద్దీ చూడబుద్ధి వస్తుంది. మన ప్రయాణం కూడా ఎంతో సాఫీగా సాగిపోతుంది. ఈ కొండలు చూస్తూ ఒక ఆనందం, ఒక లోకుల్లో నేను తేలుతున్నాను. చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఈ రాయలసీమకి ఇటుపక్క రావడం ఫస్ట్ టైం నేను. అలాగే ఈ కొండలు చూస్తూ నేను ప్రయాణం సాగుతుందని మీరు చూస్తున్నారు. చాలా చాలా బాగుంది. ఈ రోడ్డు ప్రయాణం మన బస్సు చాలా వేగంగా పరిగెడుతుంది. చాలా అందంగా కనిపిస్తుందండి కదా. నిజంగా ఏదో సినిమా షూటింగ్లో చూసినట్లు అలాగ ఉన్నట్లు ఉందండి. చూడడానికి చాలా చాలా బాగుంది. ఇక ఇక్కడి నుంచి ఇక మలుపు తిప్పిందండి. ఎక్కడంటే శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక బోర్డు కనిపించింది. ఆ పక్క నుంచి వెళ్తుంటే మనకి శ్రీ కాణిపాక ఆలయం వస్తుంది. మనం శ్రీ కాణిపాక వచ్చేసాం. ఇక చూడండి, ఇక్కడ దిగుతున్నాం. ఇంకా అలా వర్షం పడుతూనే ఉందండి. మనం తిరుపతిలో బయలుదేరాం, అక్కడి నుంచి ఇలా వర్షం పడుతూనే ఉంది, ఆగడం లేదు. ఇక మీరు చూస్తున్నారు గొడుగులతో భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తున్నారు. మనం కూడా వెళ్తున్నాం. చూడండి ఎలా ఉందో శ్రీ కాణిపాకం వర్షంలో. మనం దిగిన తర్వాత అక్కడ టైము ఇప్పుడు రెండున్నర అయింది మధ్యాహ్నం. ఇక్కడ అన్నదాన సమారాధనలో మనం పాల్గొన్నామండి. ఇది మన పరిసర ప్రాంతాలకు వచ్చేసాం. ఆలయం చాలా చాలా డెవలప్మెంట్ చేశారు ఈ మధ్యకాలంలో. చాలా బాగుందండి ఆలయం. పరిసర ప్రాంతం మనం తిరుగుతున్నాం.
అయితే ఆలయంలోకి మనకి కెమెరాకి అనుమతి లేదు కాబట్టి మన పరిసర ప్రాంతాల్లో మాత్రమే ఈ షూటింగ్ జరుపుకుంటున్నామండి, తీస్తున్నాం ఈ వీడియోని. చూడండి ఎంత బాగుందో ఈ లోగిలి పరిసర ప్రాంతాలు మనం తిరుగుతుంటే ఒక అనుభూతికి లోనవుతామండి. చాలా చాలా బాగుంది. ఈ పక్కనే మనకి నక్షత్ర వనం అని మన జన్మ నక్షత్రం బట్టి ఏ మొక్క మనం పెంచితే, ఏ మొక్కను మనం పూజిస్తే మనకి మంచిది అనే విషయం మీద ఇక్కడ చాలా మొక్కలు ఇక్కడ నాటడం జరిగింది. ఆ వనంలోకి మనం ప్రవేశించి చూస్తున్నాం. ఇక్కడ నుంచి మనం ఆలయం మా పరిసర ప్రాంతానికి మళ్ళీ వచ్చేసాం. చూడండి చాలా చాలా బాగుంది ఆలయం. ఇంకా వర్షంలోనే వీడియో తీస్తున్నాను, నా మొబైల్ తడిసిపోతుంది అయినా ఆ కంట తీస్తున్నాను. ప్రతి విషయాన్ని అక్కడ ఉండే ప్రాకారం మనం చూపిస్తూ ఆలయ పరిసర ప్రాంతాలు తిరుగుతున్నాం. చూసారు కదా, చాలా బాగుంది ఆలయం. ఏ విధంగా వెళ్ళాలి అని చెప్పి మార్గాలు ఉన్నాయి. ఇక్కడ రాజరాజ నరేంద్ర కొలకొత్త చోళుడు సంబంధించి ఒక ఆలయాన్ని కట్టించారండి. ఇక్కడ పాత ఆలయం అంటే పదమూడు శతాబ్దంలో, అది కూడా ఒక శివాలయం. అది ఓల్డ్దండి. లోనికి వెళ్ళడానికి కూడా మనకి కెమెరాకి అనుమతి లేదు, అందుకే పైనుంచి తీస్తున్నాను. చూశారు కదా, ఆ ఎదురు కనిపిస్తుంది అది శివాలయం. చాలా చాలా బాగుందండి. వచ్చిన తర్వాత చాలా బాగుంది అని మీరే ఒప్పుకుంటారు, అంత బాగుంది. అంతేకాదు వరసిద్ధి వినాయక ఆలయంలో కూడా చాలా చాలా డెవలప్మెంట్ చేసి చాలా గొప్ప గొప్పగా ఉన్నాయండి లోన. ఎందుకంటే ఆలయం లోన చాలా స్వామికి సంబంధించి కవచాలు, వెండి కవచాలు సంబంధించి నాలుగు ఉన్నాయండి. పంతొమ్మిది వందల నలభై ఐదులోనే ఒక భక్తుడు అక్కడ మనకి స్వామివారి కవచం ఏర్పాటు చేశారు. అలాగా రెండు వేలలోను, రెండు వేల ఆరులోను, రెండు వేల రెండులో కూడా ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం చూస్తున్నాం బంగారు కోనేరు చాలా నీట్గా ఉందండి. వాటరు చూడండి ఎంత అందంగా కనిపిస్తుంది. ఆలయం కూడా ఎదురుగా ఎంత అందంగా కనిపిస్తుంది చూసారు కదా. ఇక్కడ మన ఫోటోలు తీసుకువచ్చని కూడా ఒక బోర్డు కూడా ఏర్పాటు చేశారు ఆలయం వారు. చాలా చాలా బాగుందండి. చూడండి ఎంత బాగా డెవలప్మెంట్ చేశారో మీరు చూస్తే కొద్ది మీకు అర్థమవుతుంది. నూతులు తేలాడుతూ వచ్చిన శ్రీ వరసిద్ధి వినాయక ఆలయాన్ని మీరు చూస్తున్నారు, ఆ పరిసర ప్రాంతాలని.
దేవుళ్ళు సినిమా తర్వాత ఈ ఆలయానికి ఆంధ్రదేశంలో బాగా ప్రాచుర్యం పొందింది. అందులో ఎక్కువ మంది ఈ ఆలయం గురించి తెలుసుకున్నారు. అది రెండు వేలు వచ్చింది సినిమా. ఈ పక్కనే మనకి లగేజ్ రూమ్ కానీ, తర్వాత జోడు పెట్టుకోవడానికి అన్నింటికి ఇక్కడ స్థలం ఏర్పాటు చేశారండి. అయితే ఆలయం దగ్గరికి వెళ్ళాం చూడడానికి. అయితే లోన కెమెరాకి అనుమతి లేదు. మన పక్కన కోనేరు పక్కన వినాయకుడి విగ్రహం ఏర్పాటు చేసి హారతిని అక్కడ పెట్టారండి. మనం అది చూస్తున్నాం చూడండి. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టరాదని కూడా రాసి ఉన్నది. నీరు మాత్రం చాలా స్వచ్ఛంగా ఉందండి, చాలా అందంగా కనిపిస్తుంది ఈ కోనేరు. ఇక్కడ పక్కన ఒక బోర్డు ఉందండి, ఆలయంకి సంబంధించి కథారూపంగా ఏర్పాటు చేశారు చూడండి. నేను మురిసిపోతూ అలా తిరుగుతూ ఉన్నానండి. చూడండి ఎంత అందంగా తిరుగుతూ ఉన్నాను చూడండి. ఎంత ఇందా మనం అన్న సమారాధన జరిగిన ప్రదేశానికి వచ్చామండి. ఇప్పుడు మనం బయటకు వెళ్తున్నాం. ఈ విధంగా శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయకుడి ఆలయంలో మన ప్రయాణం సాగింది. సర్వే జన సుఖినో భవంతు.